భోగాపురం విమానాశ్రయంలో కమర్షియల్ ఆపరేషన్ జూన్ ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతాయని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. విమానాశ్రయాన్ని విశాఖపట్నంతో అనుసంధానించే రహదారి పనులు వేగవంతం చేశారని చెప్పారు.
ఏదేది
డిస్టర్బెన్స్ ఏంటి సార్? భోగాపురం ఎయిర్పోర్ట్ రోడ్డు సిక్స్ లేన్స్ disturbance వస్తుంది కదా, ఏంటి సార్?
ఏ ఏం డిస్టర్బెన్స్ లేదు. ఇప్పుడు మనకి అంతర్జాతీయ విమానాశ్రయం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అది రేపు జూన్ ఇరవై ఆరున టెన్ టు డేటు ఆల్రెడీ fix చేశారు. దాన్ని ఇనాగ్రేట్ కూడా చేయబోతా ఉన్నారు. అయితే వన్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ స్టార్ట్ అయిన తర్వాత దానికి ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మీరు అన్నట్టుగా అప్రోచ్ రోడ్స్ అయినా కూడా మ్యాచ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద పోయినసారి విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ మీటింగ్ పెట్టినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఎంఏయుడి మినిస్టర్ గారితో పాటు ఆర్అండ్బి అధికారులందరితో కలిపి ఒక సమావేశం పెట్టారు. ఒక క్లియర్ కట్ షెడ్యూల్ దానికి ఇచ్చారు. ఏడు రోడ్లు విఎంఆర్డీఏ టేకప్ చేసింది. ఏడు రోడ్లు కూడా ఒక శరవేగంగా పూర్తి అవుతా ఉన్నాయి. జూన్ ఇరవై ఆరు ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ కమర్షియల్గా స్టార్ట్ అవుతుందో ఆ టైర్కి మ్యాక్సిమం ఏడు రోడ్లు కూడా కంప్లీట్ చేయాలని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ప్రధానంగా మెట్రో రాబోతా ఉంది. అలాగే beach elevated corridor, beach corridor రాబోతా ఉంది. అలాగే నగరంలో ఫ్లైఓవర్స్ చేయాలి. ఎప్పుడో గతంలో twenty five thirty years back ఎప్పుడో ఈ రోడ్డు వైండింగ్ చేశారు. ఇప్పుడు ట్రాఫిక్ అబ్నార్మల్గా త్రీ ఫోర్ టైమ్స్ పెరిగింది. అన్నిటికీ వెహికల్స్ కూడా చాలా ఎక్కువగా పెరిగాయి. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇవన్నీ ఇవన్నీ మ్యాచ్ కావాలంటే ప్రధానంగా రోడ్లు వైండింగ్ చేయాలి, ఫ్లైఓవర్స్ చేయాలి, మెట్రో రావాలి, బీచ్ కారిడార్ రావాలి. ఏదైతే ఇప్పుడు విఎంఆర్డీఏ చెకప్ చేసినా ఏడు రోడ్డు కూడా కంప్లీట్ చేయాలి. అన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో దానికి ఒక షెడ్యూల్ పెట్టుకుని షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేస్తా ఉన్నాం.
సార్, బడ్జెట్ ప్రవేశపెట్టారు, కేటాయింపులు ఏ విధంగా ఉంది?
బడ్జెట్ ఆల్రెడీ చెప్పాం మీకు, చాలా ఇది ఎంకరేజ్ చేసే బడ్జెట్, ప్రత్యేకించి విశాఖపట్నానికి బ్రహ్మాండమైన బూస్ట్ ఇచ్చే బడ్జెట్. మనం ఏదైతే ఎకనామిక్ రీజన్ కింద మనం అనుకుంటున్నామో దానికి కూడా ప్రత్యేకంగా బడ్జెట్ అలొకేట్ చేశారు. అలాగే మెట్రోకి బడ్జెట్ ప్రొవిజన్ చేశారు. ఇట్లా అన్నీ కూడా విశాఖపట్నం అనేది ఒక ఇండస్ట్రియల్ టూరిజం IT హబ్గా ఎలా కాబోతా ఉందో అట్లా కూడా బడ్జెట్లో ఫెసిలిటీ చేశాం.